వాగ్దేవ్యై నమః. రసహృదయులైన పద్యప్రియులందరికీ అన్నాపంతుల జగన్నాథరావు అభివందనాలు. పోతన మహాకవి రచించిన శ్రీమదాంధ్ర మహాభాగవతం సప్తమ స్కంధంలోని ప్రహ్లాద చరిత్రము వినిపించబోతున్నాను, అవతరించండి. వాలిన భక్తి మృక్కెదను అవారిత తాండవ కేళికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజాముఖపద్మమయూఖమాలికిన్ బాలశశాంకమౌళికి కపాలికి మన్మథగర్వ పర్వతోన్మూలికి నారదాది మునిముఖ్య మనస్సరసీరుహాలికిన్ నారదాది మునిముఖ్య మనస్సరసీరుహాలికిన్. అనంత లీలా తాండవలోలుడైన పరమేశ్వరునికి, మిక్కిలి దయగలవానికి, త్రిశూలధారికి, పార్వతీదేవి యొక్క ముఖపద్మం పారిటి సూర్యునికి, తలపై నెలవంకను ధరించిన వానికి, మెడలో పుర్రెలదండ ధరించిన వానికి, మన్మథుని గర్వము సర్వము అణచివేసిన వానికి, నారదాది మునుల మానస సరోవరాలలో విహరించేవానికి శిరస్సు వంచి భక్తి పురస్సరంగా ప్రణామం చేస్తున్నానంటున్నారు పోతన మహాకవి. మన తెలుగువారి పుణ్యాలపేటి సహజకవి బమ్మెర పోతనామాత్యుల వారి ప్రణీతమైన శ్రీమద్భాగవతంలో అనేకమైన అద్భుతమైన ఉపాఖ్యానాలలో నారసింహ విజయం లేదా ప్రహ్లాద భక్తి అనే ఉపాఖ్యానము ఆబాల గోపాలానికి మిక్కిలి ప్రీతిపాత్రమైన కథ. భక్తికి ప్రపత్తికి తార్కాణంగా నిలిచింది. బహుళార్థ సాధకమైనది. ఇందులో పద్యాలు బహుళ వ్యాప్తిని పొందాయి. శ్రీమద్విఖ్యాతి లతాక్రామిత రోదోంతరాళ కమనీయ మహాజీమూతతులిత దేహశ్యామల రుచిజాల రామచంద్ర నృపాల జీమూతతులిత దేహశ్యామల రుచిజాల రామచంద్ర నృపాల. చక్కని కీర్తిలతలు లోకమంతా వ్యాపించినవాడా, మనోహరమైన నీలిమేఘ ఛాయను పోలిన మేను కలవాడా శ్రీరామచంద్రప్రభో అవతరించు. బ్రహ్మ మానసపుత్రులైన సనక సనందాదుల శాప ఫలితంగా వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయులు వైరానుబంధమైన భక్తితో 3 జన్మలకు భగవంతుని సాన్నిధ్యానికి దూరమయ్యారు. ఒకటవ జన్మలో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనే పేర్లతో దితికి పుట్టారు.
వారిలో చిన్నవాడు హిరణ్యాక్షుడు. అతడు భూమిని ఎత్తుకుపోయి సముద్రంలో ఉంటే విష్ణువు వరాహావతారం ఎత్తి వానిని సంహరించి భూమిని ఉద్ధరించాడు. పెద్దవాడు హిరణ్యకశిపుడు తమ్ముని మరణానికి విష్ణువుపై పగ పెంచుకున్నాడు. హిరణ్యకశిపుని కొడుకు పరమభక్తాగ్రేసరుడైన ప్రహ్లాదుడు. తండ్రి ఎంత హింసించినా విష్ణుభక్తితో ముక్తుడయ్యాడు. ప్రహ్లాద రక్షణార్థ మిషతో హిరణ్యకశిపుడిని నరసింహావతారం ఎత్తి విష్ణువు సంహరించాడు. రెండవ జన్మలో కైకసి అనే రాక్షసికి రావణుడు, కుంభకర్ణుడు అనే పేర్లతో పుట్టారు. అప్పుడు సీతాపహరణ కారణంగా శ్రీ మహావిష్ణువు రఘువంశంలో శ్రీరాముడుగా అవతరించి వారిని సంహరించాడు. మూడవ జన్మలో మీ పినతల్లి అయిన సాత్వతికి శిశుపాలుడు దంతవక్తుడుగా పుట్టారు అని నారద మహర్షి ధర్మరాజుకు వివరించాడు. అనిన విని ధర్మనందనుండు ఇట్లనియే. అలా నారద మహర్షి చెప్పగా విని ధర్మరాజు ఇలా అంటున్నాడు. బాలున్ హరిపద చింతాశీలున్ సుగుణాలవాలు శ్రీమన్మేధాజాలున్ సంతోషింపక ఏలా శిక్షించే రాక్షసేంద్రుండు అనఘా. పుణ్యాత్ముడా నారద మహర్షి, హిరణ్యకశిపుడు దానవ మహారాజు, చాలా మంచి తెలివైనవాడు, సుగుణాల ప్రోగు అయిన తన కొడుకు ప్రహ్లాదుడిని చూసి సంతోషించకుండా ఎందుకు శిక్షించాడు? దానికి అతనికి చేతులెలా వచ్చాయి? పైగా పరమ విష్ణు భక్తుడు కూడా ఆయన తన కుమారుణ్ణి బాధించడానికి అతని మనస్సు ఎలా ఒప్పింది? పరిభూత వ్యథనంబులు నిరుపమ సంసార జలధి నిర్మథనంబుల్ నరకేసరి కథనంబులు పరిరక్షిత దేవయక్ష ఫణిమిథునంబుల్. విష్ణుమూర్తి యొక్క నారసింహావతార కథలు వ్యధలు పోగొట్టేవి, సుధలు కురిపించేవి, అనంత సంసార సాగరాన్ని దాటింపజేసేవి. దేవతలు, యక్షులు, పక్షులు మొదలైన దాంపత్య జీవితం కలిగిన జాతులన్నింటికీ క్షేమములు కలిగించేవి. మునీంద్ర, వినిపింపుము అనిన నారదుండు ఇట్లనియే. కమలోదురు చేతన్ తన సహోదరుండు హతుండయ్యనని విని హిరణ్యకశిపుండు రోష శోక దందహ్యమాన మానసుండై ఘూర్నిల్లుచు ఆభీర దావదహన జ్వారా కరాళంబులైన విలోకనజాలంబుల గగనంబునం పొగలగయ నిరీక్షించుచు తటిల్లతాంకుర సంకాస దగద్ధగితదంత సందర్శ దశనచ్ఛుదుండును.
అదప్ర భయంకర భృకుటిత ఫాలభాగుండును నిరంతరాక్రాంత దురంత వైరవేగుండునునై మహాప్రభావజాల జటాలంబగు శూలంబు కేలనందుకొని సభామండపంబున నిలువంబడి త్రిమస్తక త్రిలోచన శకుని శంబర శతబాహు నముచి హయగ్రీవ పులోమ విప్రచిత్తి ప్రముఖులైన దైత్య దానవులను ఆలోకించి ఇట్లనియే: ఓ మునీశ్వర నారద, ఈ నా సందేహం తీర్చు. అలాంటి అద్భుతమైన నారసింహావతార వృత్తాంతం చెప్పమని ధర్మరాజు అడిగాడు. అప్పుడు నారద మహర్షి ఇలా చెప్పసాగాడు. సృష్టికర్త బ్రహ్మదేవుడికి జన్మస్థానమైన కమలం ఉదరమందు కలిగిన విష్ణుమూర్తి యజ్ఞవరాహావతారం ఎత్తి తన తమ్ముడు హిరణ్యాక్షుణ్ణి చంపాడని హిరణ్యకశిపుడు విన్నాడు. క్రోధంచేత దుఃఖంచేత అతని మనస్సు అగ్నిగుండంలా మండిపోయింది. అసహనంతో తిరుగుతున్నాడు. చూసే చూపులు నిప్పులు క్రక్కుతూ దావాగ్ని జ్వాలలు వెదజల్లుతూ ఉన్నాయి. పొగలు ఆకాశంలోకి విరజిమ్ముతున్నాయి. మెరుపు తీగల ధగధగలతో సమానంగా మెరుస్తున్న పళ్ళు పటపటలాడించాడు. అసలే భయంకరమైన భృకుటిని ముడివేయడంతో నుదురు మరింత భయంకరంగా ఉంది. అతడు నిరంతర శత్రుభావంతో ఎగిరిపడుతూ మిక్కిలి క్రోధంతో వేగిపోతున్నాడు. జ్వాలలు జటలు కట్టినట్లున్న కాంతులతో భయంకరంగా ప్రకాశిస్తున్న శూలాన్ని చేతపట్టాడు. సభామండపంలో నిలబడి త్రిమస్తకుడు, త్రిలోచనుడు, శకుని, శతబాహువు, నముచి, హయగ్రీవుడు, పులోముడు, విప్రచిత్తి మొదలైన రాక్షసులను చూసి ఇలా అంటున్నాడు. నాకుంతమ్ముడు మీకు నెచ్చెలి రణన్యాయైక దక్షుండు బాహాకుంఠీకృత దేవయక్షుడు హిరణ్యాక్షుండు వానిన్ మహాసౌకర్యాంగముదాల్చి దానవవధూ సౌకర్యముల్ నీరుగా వైకుంఠుండు వధించిపోయెనట ఈ వార్తాస్థితిన్ వింటిరే. ఓ రాక్షసోత్తములారా, ఈ వార్త విన్నారా? వైకుంఠవాసి విష్ణువు హిరణ్యాక్షుణ్ణి చంపేశాడట. సౌకర్యంగా ఉంటుందని వరాహ రూపంతో వచ్చి ముట్టికొమ్ముతో కుమ్మి మరీ చంపేశాడట. అతను నాకు తమ్ముడు, మీ అందరికీ ఆత్మీయ మిత్రుడైన హిరణ్యాక్షుడు సామాన్యమైనవాడా? యుద్ధధర్మం మర్మం బాగా తెలిసినవాడు. బాహుబలంతో దేవగణ యక్షగణాలను నిర్వీర్యులను చేసిన మహాపరాక్రమశాలి. అంతటి వానిని ఆ హరి సంహరించి అంతఃపురాలలోని రాక్షసకాంతల సౌభాగ్యాలు హరించిపోయాడట. వనముల నుండు జొచ్చు మునివర్గములోపల ఘోణిగాడు సంజననమెరుంగరెవ్వరును జాడయొకింతయులేదు. తన్నుడాసిన మరిడాయు వెంటబడి చిక్కక చిక్కడు. వీని నొక్క కీలున మనమెల్ల లోబడక లోబడా పట్టుకొనంగవచ్చునే. ఆ సూకరంగాడు మహామాయగాడు. నీళ్లలో దాక్కుంటాడు, అడవులలో దాక్కుంటాడు, మునుల మనసులలో దూరుతాడు. వాడి పుట్టుపూర్వోత్తరాలు ఏవీ ఎవరికీ తెలియవు. అసలు ఎక్కడివాడో కూడా తెలియదు. దరిచేరిన వారిని ఆదరిస్తాడట. కానీ వెంటబడి పట్టుకుందామంటే దొరకనే దొరకడు, అలసిపోడు. కాబట్టి మనం ఒక ఉపాయం పన్నాలి. మనం వాడికి లొంగకుండా వాడిని లొంగదీసుకుందాం, సరేనా?